హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to యమ్మ చేతి వంట. అందరికీ పొంగల్ శుభాకాంక్షలండి. ఈరోజు మనం సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన పొంగలి అయితే చేసుకుంటామండి. బెల్లం పొంగలి అయితే చేసి చూపిస్తానండి. ఈరోజు సూర్యనారాయణకి ఎదురుగానే అయితే నేనైతే పొంగల్ అయితే వండినాను. మిద్ది పైనే అయితే ఈ వీడియో అయితే తీసుకున్నామండి. ఈరోజు సూర్యనారాయణకి ఎదురుగా కూర్చొని వంట చేసుకుంటే మనకి ఎన్ని కష్టాలు తీరిపోతాయి, మన బాధలు సమస్యలు అన్నీ స్వామివారికి చెప్పుకోవచ్చని అయితే నేను మిద్ది పైన అయితే శుభ్రం చేసుకొని పొయ్యి పెట్టుకొని అక్కడే దేవుడికైతే ఈ సంవత్సరం కొంచెం సంతోషంగానే మనశ్శాంతిగానే అయితే దేవుడికి చక్కెర పొంగల్ అయితే చేసినానండి. అది ఎలా చేశానైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఆవు పేడతో అలికేసి అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకుని, ఎందుకంటే ఈ అష్టదళ పద్మం వేసిన చోట ఆ లక్ష్మీనారాయణలే సాక్షాత్తు వచ్చి కూర్చుంటారంట. అంత శక్తివంతమైంది ఈ పద్మం. అందుకని పద్మం ముగ్గు అయితే వేసుకుని దానిపైన పొయ్యి అయితే పెట్టుకుని వెలిగించుకొని, ఈ మనకు ప్రభుత్వం ఇచ్చిన కొత్త బియ్యం వచ్చింది కదండి, కొత్త బియ్యంతోనే అయితే నేనైతే ఈరోజు మా ఇంట్లో పెద్దవాళ్ళకి వంట కొత్త బియ్యంతోనే చేసినాను. స్వామివారికి ప్రసాదం కూడా ఈ కొత్త బియ్యంతోనే అయితే చేసుకున్నామండి. కొత్త బియ్యాన్ని అయితే తీసుకొని ఈరోజు గురువారం వచ్చింది కాబట్టి మనకు తై పొంగలు శనగపప్పు అయితే వేసి శనగపప్పు పాయసం అయితే చేశానండి. నేను ఒక గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాస్ శనగపప్పు అయితే వేసి ఒక 1 అవర్ ముందుగానే అయితే నానబెట్టేసినాను. ఇప్పుడైతే పొయ్యి అయితే రెడీ చేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకొని పొయ్యి వెలిగించుకొని 1 అవర్ ముందుగానే బియ్యం అయితే బాగా కడిగి అయితే నానబెట్టి ఉంచుకుంటే మనకు పొంగల్ అనేది సాఫ్ట్గా బాగా అంటే జారుగా అంటే బాగుంటుంది, పొంగల్ టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనేసి అయితే నేను 1 అవర్ ముందుగానైతే నానబెట్టి ఉంచుకొని అన్నీ కింద నుండి అయితే పైకి అయితే షిఫ్ట్ చేసుకొని చక్కెర పొంగల్ అయితే చేస్తానండి. పొయ్యి అయితే సరిగా మండనే లేదు, అయినా ఎట్లో ఒకట్లా పోరాడి చక్కెర పొంగల్ అయితే మిద్ది పైనే చేసేసి మిద్ది పైనే స్వామివారికి అయితే హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. మేమైతే చాలా హ్యాపీగా అయితే ఈ పూజ అయితే చేసుకున్నానండి. ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు పొయ్యి ఈ విధంగా పొయ్యి మండదు అనేసి అయితే గ్యాస్ మీద లేకపోతే ఆవు పిడకలు అయితే వేసి ఈసారి గొబ్బెమ్మ పిడకలతో అయితే ఈ పొంగల్ అయితే చేసుకున్నాము. గొబ్బెమ్మ మనం ప్రతిరోజు గొబ్బెమ్మలు పెడతాం కదండి, ఆ పిడకలతో ఎండిని పెట్టుకొని ఈ విధంగా నైవేద్యం చేసి స్వామివారికి అయితే సమర్పించేది ప్రతి సంవత్సరం నేను. ఈసారి అయితే పైన పెట్టి ఆ గొబ్బి పిడకలతోనే అయితే పొంగల్ అయితే చేసినాను.
ఇలా చేసి స్వామివారికి సమర్పిస్తే ఆ సూర్యనారాయణ అనుగ్రహం వల్ల మనకు ఎంత డబ్బున్నా ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి మనకు అనారోగ్య సమస్యలు రాకుండా అయితే ఆ దేవదేవుడు మనల్ని కాపాడుతాడు. కాబట్టి అనారోగ్య సమస్యలు అయితే రాకుండా ఈ పొంగల్ అయితే చేసుకున్నాను. ఇంకొక విషయం అండి, ఈరోజు తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే పెరుగు దానం చేయండి. ద్రోణాచార్యుడి భార్య కృపి పరమ దరిద్రంతో అల్లాడుతున్నప్పుడు ఆమె మహర్షుల వారికి స్వయంగా ఈరోజు పెరుగు దానం చేయడం వల్ల ఆయన కొడుకు చిరంజీవి అయినాడు. ఆమె భర్తకి ఒక మంచి రాజ పదవిలో ఉద్యోగం అయితే దొరకడం వల్ల వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు అయితే ఈరోజు పెరుగు అయితే దానం చేసుకోండి. ఇక్కడైతే చక్కెర పొంగల్ కూడా అయితే రెడీ అయిపోయింది. మనకైతే పొంగు వచ్చేసింది. ఆవు పిడకలు అయితే వేసుకున్న సూర్య భగవానుడు కనిపిస్తున్నాడు. బెల్లం అయితే ఒక ముద్ద, చిన్న ముద్ద అయితే తరిగి అయితే ఉంచుకున్నాం ఆల్రెడీ. నెయ్యి, ఏలక్క, ద్రాక్ష అంతా కూడా ఇక్కడికే తెచ్చుకున్నాము. ఆ సెగలు అయితే పెట్టి వేసేసి మా పాప అయితే చక్కెర పొంగల్ అయితే చేసేసింది. బెల్లం వేసి, బెల్లం తురిమి అయితే వేసేసి బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరికాయ దేవుడికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకోవాలి. కానీ మనకు సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కానీ మనం భగవంతుడిని విడవకూడదు కదా. అందుకని మనం మన శక్తి కొద్దిగా మనం భగవంతుడిని స్మరిస్తూ చేసుకుంటే ఆయన మనకి ఇచ్చేటప్పుడు మనం అడగకుండానే అన్నీ ఇచ్చేస్తాడు. కానీ కష్టం వచ్చేది మాత్రం వస్తూనే ఉంటుంది. అది మనకు చెప్పకుండానే వస్తుంది. మనకు సంపద కూడా చెప్పకుండానే వస్తుంది. ఇది నేను అనుభవంలో చెప్తున్నాను. ఇప్పుడు నెయ్యిలో అయితే ఏలక్క, ద్రాక్ష ముంతడి అంతా అయితే వేసుకొని చక్కెర పొంగల్ అయితే రెడీ చేసేసి.